ఇదిగోండి, చిలుకూరి టెంపుల్ పూజారి సిఎస్ రంగరాజన్ చేస్తున్న సెక్యులరిజానికి ఘనమైన సత్కారం అంట. ఆనందపడతా ఉన్నారు మన పురోహితుడి మీద దాడి చేస్తే. మన హిందువులే అహంకారానికి గురై మనకు నచ్చనిది మంచిదైనా కూడా దాని మీద విషం చిమ్మేటటువంటి ప్రయత్నం కాదా ఇది? చిలుకూరు పూజారి గారు ఎందుకు తలదించుకున్నారు వీడియోలో అంట. ఏ తప్పు చేసావని తల నలభై మంది వచ్చి నీ మొహాన లాగిపట్టి గ్యాప్ లేకుండా కొడితే తలేంటి మొత్తం అన్నీ కూడా గల గడగడలాడిపోతాయి నీకు కూడా. ఆయన అక్కడికక్కడ ఆయన లౌక్యం పాటించి ఆ విధంగా బయటకు వచ్చారు, సంతోషించు. సో ఇలాంటి వీళ్ళందరూ కూడా హిందువులేనండి, పోస్టులు పెడుతుంది హిందువులే. వాళ్ళ పేర్లు ఎందుకని ప్రస్తావించట్లేదు నేను, కొంతమంది పేర్లు తెలియదు కూడా నాకు, స్క్రీన్ షాట్లు వస్తున్నాయి అంతే. ఇలా ఎంతోమంది పూజారుల్ని భయపెట్టి భయాందోళనకి గురి చేసినటువంటి ఈ వ్యక్తిని చాలామందిని చాలామందిని భయపెట్టినటువంటి ఈ వ్యక్తిని చూడొచ్చు. ఆయన ఛానల్లోనే ఈ వీడియోలన్నీ ఉన్నాయి. పూర్తి స్థాయిలో చట్టవిరుద్ధమైన కార్యకలాపాలన్నీ ఆయన ఛానల్లో, ఆయన వెబ్సైట్లో భద్రపరుచుకుని ఉన్నాడు. ఆయన దాడి చేసిన ఘటనకు సంబంధించిన వీడియోలు కూడా వాళ్ళ టీమే రిలీజ్ చేసుకుంది. ఓకే, ఇది మీరు గుర్తు గుర్తుంచుకోండి. వీటితో పాటుగా ఇవి కూడా స్ప్రెడ్ చేయండి. మనం మన కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెడదాం. రిఫ్లెక్షన్ వాళ్ళు తయారు చేసినటువంటి, రిఫ్లెక్షన్ అమోఘ్ దేశపతి తయారు చేసినటువంటి పోస్టర్స్ ఇవి. వారితోనే మేము జయతు రంగరాజహ, ఇదొకటి. ఇంకా సపోర్ట్ అని ఇంకోటి ఉంటుంది, ఇది కూడా we stand with Rangarajan గారు, ఇది కూడా మీరు చేయొచ్చు, షేర్ చేయొచ్చు.